harekrishna. ప్రతిరోజు మీడియా ఓపెన్ చేస్తే లేదా పేపర్ ఓపెన్ చేసినా వినిపిస్తుంది ఏంటి అంటే, చిన్నప్పుడే పిల్లలు చిన్న చిన్న కారణాలకే ప్రాణత్యాగం చేసేస్తున్నారు. అసలు మానవ జీవితం ఒక పర్పస్ తెలియట్లేదు, దాని ఇంపార్టెన్స్ తెలియకుండా. ఈ మధ్య ఎవరి ఎవరినైనా పేరెంట్స్ని అడిగితే, ఇద్దరు ఎందుకు ఇంత కష్టపడి వర్క్ చేస్తున్నారు అని అంటే, మా పిల్లల్ని మంచి మంచి స్కూల్లో చదివించాలి, వాళ్ళకి మంచి ఎసెట్స్ అనేది మేము సమకూర్చాలి, వాళ్ళ ఫ్యూచర్ స్టడీస్కి వెళ్ళాలంటే మేము ఇప్పటి నుంచే కూడా పెట్టాలి, ఇవన్నీ మీరు కష్టపడుతున్నారు, మీరు సంపాదిస్తున్నారు, అంతా ఓకే. కానీ ఆ కష్టము బురదలో పోసిన పన్నీర్ అయిపోతుంది. అసలు ఎందుకు అలా జరుగుతుంది అని అంటే, అంతకుముందు జనరేషన్స్ లో పిల్లలకి చిన్నప్పటి నుంచే భక్తి నేర్పేవాళ్ళు. అంటే ఎవరూ లేకపోయినా కూడా, ఏది లేకపోయినా సపోర్ట్ నాకు భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు నాకు తోడుగా ఉంటాడు, నా ఫెయిల్యూర్స్ అనేది సహజం, దాని నుంచి నేను ఈజీగా బయటపడగలను అని ఒక శక్తి అంతకుముందు పిల్లల్లో తెలిసేది. ఈ మధ్య ఉన్న ఈ మోడర్న్ ఎడ్యుకేషన్ లో కృష్ణ భగవంతుడి గురించి చెప్పే నాదుడే లేడు, భగవంతుడి గురించి చెప్పడానికి ఏ సిలబస్ లేదు. ఈ సినిమాస్ లేకపోతే ఈ కార్టూన్స్ ఇవన్నీ చూస్తూ వాళ్ళకి అసలు భగవంతుడి పవర్ ఏంటి, భగవంతుడు దగ్గర ఉండటం వల్ల మనలో పొందే ఆనందం ఏంటి, మనలో కలిగే ఎనర్జీస్ ఏంటి, అవన్నీ తెలుసుకోలేక వాళ్ళ జీవితాన్ని అంతం చేసుకుంటున్నారు. ఇప్పుడు ఆలోచించండి, పిల్లలకి చిన్నప్పటి నుంచి భగవంతుని గురించి చెప్పటం, భగవంతుని గురించి రోజు ఇలా చాటింగ్ స్టార్ట్ చేయడం, వాళ్ళ మైండ్ని కంట్రోల్లో తెచ్చుకోవడం చాలా ఇంపార్టెంట్ కాదని అంటారా? మీరు మీ పిల్లలు అందరూ కూడా చాంటింగ్ అనేది స్టార్ట్ చేయండి. జై శ్రీ రాధేకృష్ణ.